రీచ్ అయ్యారు. భరద్వాజ్కి ఆ రోజు మ్యాచ్ లేకపోవడంతో త్రోబాల్ ఫైనల్స్ చూడటానికి వెళ్ళాడు. అమృత వాళ్ళు ఫస్ట్ రౌండ్ ఆడుతున్నారు. ముందు 2 మ్యాచెస్లో ఉన్నంత కాన్ఫిడెన్స్ లేదు అమృతకి. అవతల వాళ్ళు తన వీక్నెస్ మీద దెబ్బ కొడతారేమో అనే భయంతో ఎక్కువైపోతోంది. నిజంగానే అవతల టీం వాళ్ళు కావాలని అమృతకి లెఫ్ట్ సైడ్కి బాల్ త్రో చేస్తున్నారు. తను క్యాచ్ చేసేలోపు అది డిలే అయిపోయి వాళ్ళకి పాయింట్ వస్తుంది. అలా అమృత వల్ల 4 పాయింట్స్ మిస్ అయ్యాయి. సీనియర్ అక్క వాళ్ళు ఛా అని చాలా సీరియస్గా చూస్తున్నారు అమృతని. అలా ఫస్ట్ రౌండ్ ఓడిపోయారు. అవతల టీంలో అమ్మాయి భరద్వాజ్ వైపు చూసి తన ఫ్రెండ్స్తో, చూసావా దానికి బాల్ 4 టైమ్స్ లెఫ్ట్కి వేసి టీంకి 4 పాయింట్స్ తెచ్చాను. ఇప్పుడు వాడికి అర్థమవ్వాలి అది వేస్ట్, నేను తోప్ అని అంది. లైట్ తీసుకో, వాడు నిన్ను దేకట్లే, కానీ ఇప్పుడు నా అనాలిసిస్ ప్రకారం ఆ పిల్ల ఏడుస్తూ వాడి దగ్గరికి వెళ్తే వాడు ఓదారుస్తూ దాన్ని హగ్ చేసుకుంటాడు అంది ఇంకో అమ్మాయి. ఎహే ఆపు అంది ఆ అమ్మాయి. ముగ్గురు అమృతను చూస్తూ ఉన్నారు. వాళ్ళు అనుకున్నట్లే బ్రేక్లో అమృత ఏడుస్తూ కోర్టులో నుండి బయటికి వెళ్ళింది. భరద్వాజ్ అమృతని అలా చూసి తట్టుకోలేక వెళ్ళి వాటర్ ఇచ్చి, కంట్రోల్ అమృత, ఏమైంది ఇప్పుడు అన్నాడు. నా